అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు జులైలో జరిగినటువంటి డిఎస్సికి సంబంధించి తెలుగు కంటెంట్ని కొన్ని సిరీస్గా నేను చెప్పాలనుకుంటున్నాను. ఇవి అన్నీ కూడా ప్రీవియస్ ప్రశ్నలే, చాలా చక్కని ప్రశ్నలు, మరలా మరలా అడగటానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్నలు. వీటిని కాస్త చర్చిద్దాం. రాబోయేటువంటి టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఇది ఉపయుక్తమవుతుంది. అలాగనే తెలంగాణ వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందా అంటే కంటెంట్కు సంబంధించిన, అంటే కవులకు సంబంధించిన విషయాలు అయితే ఉపయోగపడవు. కానీ ఇలాగ వ్యాకరణానికి సంబంధించినటువంటి లేదా పదజాలానికి సంబంధించినటువంటి అంశాలైతే ఇద్దరికి ఒకటే కాబట్టి కొన్ని ఉపయోగపడతాయి. ఉదాహరణకి ఇక్కడ ద్విరుక్త టకార సంధి సూత్రం ఇచ్చాడు. ఎవరికైనా ద్విరుక్త టకార సంధి ఒకటే కదా, కాబట్టి అలాంటి విషయాలు మాత్రమే ఉపయోగపడతాయి. లేదు అసలు ఎందుకులే అనుకుంటే తెలంగాణ వారు ఈ వీడియో వీక్షించిన అవసరం లేదు. సరే, ఒకసారి పరిశీలిద్దాం. మొదటి ప్రశ్న, జలధి పదానికి పర్యాయ పదాలు. జలధి అనేటువంటి పదానికి పర్యాయ పదాలు. పర్యాయ పదాలు అంటే ఒక పదానికి అదే అర్థాన్ని ఇస్తే సమానార్థక పదాలని కూడా అంటారు. ఒక పదానికి అదే అర్థాన్ని ఇస్తే దాన్ని పర్యాయ పదాలు అంటారు. వేరు వేరు అర్థాలైతే నానా అర్థాలు. జలధి అనే పదానికి పర్యాయ పదములు. జలధి జలమును ధరించునది అని అర్థం. వ్యుత్పత్తి అర్థమైతే జలమును ధరించునది అంటే ఏమిటది? సముద్రం. సాగరం అని ఇచ్చాడు, సముద్రం అని ఇచ్చాడు, సముద్రం ఇచ్చాడు, అబ్ది అని ఇచ్చాడు. అబ్ది అన్నా కూడా సముద్రమే, మనం గతంలో వినుంటాం. అబ్ది అన్నా కూడా సముద్రమే, మనం గతంలో కూడా విన్నాం. అబ్ది అంటే ఒకటి సముద్రం అని అర్థం, అలాగనే అబ్ది అంటే సంవత్సరం అని కూడా అర్థం వస్తుంది. నానా అర్థాల్లో రాసుకోవచ్చు అనమాట. అబ్ది అనే దానికి నానా అర్థాలు ఏమిటంటే సముద్రము, సంవత్సరం, దశాబ్దం అంటాం కదా, అబ్దము అంటే సంవత్సరం అని అర్థం. కాబట్టి ఈ నాలుగు సముద్రం అని ఇచ్చాడు. మనకి ఇంకొకటి కూడా సముద్రం అనేది కలిస్తే అప్పుడు పర్యాయ పదం అవుతుంది. చూద్దాం ఏమిటో. రత్నాకరం, తరంగిణి, పయోధరం, స్రవంతి. స్రవంతి అంటే నది, స్రవంతి అంటే నది. కాబట్టి ఇదేమో నది, ఇదేమో సముద్రం, ఈ ఆప్షన్ కాదు. పయోధరం, పయోధరం అంటే పయస్సు అంటే నీరు, పయస్సును ధరించునది, నీటిని ధరించునది మేఘం అని అర్థం.
మేఘం అని అర్థం. కాబట్టి మేఘం సముద్రం పర్యాయ పదం కాదు. తరంగిణి, తరంగిణి అంటే అలలు, అలలు కలిగినది అని అర్థం. తరంగములు కలది, అలలు కలిగినది నది. కాబట్టి ఇది కూడా నది అని అర్థం. నది సముద్రం పర్యాయ పదం కాదు. రత్నాకరం, రత్న ప్లస్ ఆకరం, ఆకరం అంటే నిలయం, రత్నాలకు నిలయమైనది సముద్రం అని అర్థం. రత్నాకరం అంటే సముద్రం అని అర్థం. కాబట్టి ఈ రెండు పదాలు సముద్రం అనే అర్థాన్ని ఇస్తున్నాయి కనుక ఇది జవాబు. రెండు, కురు చిరు కడు నడు నిడు శబ్దములకు రాడాలకు అచ్చు పరంబగునప్పుడు ద్విరుక్త టకారం ఆదేశంగా వస్తుంది, టుగాగమం వస్తుంది, మీది హల్లుకు ద్విత్వం వస్తుంది, నుగాగమం వస్తుంది. వీటిల్లో ఏది అన్నాడు. ఇది డైరెక్ట్ ప్రశ్నే. సంధులు అని నేను రెండు వీడియోలు చేశాను, తెలుగు సంధులు, సంస్కృత సంధులు అని, సుమారుగా ఐదు గంటల వీడియో. ఆంధ్రప్రదేశ్ పాఠ్యపుస్తకాల్లో ఉన్న ప్రతి పదాన్ని నేను అందులో వివరించడం జరిగింది. మీరు అది వీక్షించవచ్చు. దాంట్లో డైరెక్ట్ ప్రశ్నే ఇది. కురు చిరు కడు నడు నిడు శబ్దములకు రాడాలకు అచ్చు పరంబగునప్పుడు ద్విరుక్త టకారం ఆదేశంగా వస్తుంది. ద్విరుక్త టకారం, ద్విరుక్త టకారం అంటే ఏమిటి? టాకు టా ఒత్తిస్తే దాన్ని ద్విరుక్త టకారం అంటారు. మనకు అసలు ఇంకొంచెం కాస్త అవగాహన ఉంటే వెంటనే దీన్ని కూడా ఆలోచించవచ్చు. కురు ప్లస్ ఉసురు, ఉదాహరణకు రాస్తున్నాను చూడండి. కురు ప్లస్ ఉసురు ఏమన్నాడు? కురు చిరు కడు నడు నిడు శబ్దములకు, ఈ శబ్దాలకు రాడాలకు, ఇదిగోండి ఇది రా, రాడాలకు రాగాని లేకపోతే డాగాని ఏదైనా ఉండొచ్చు. అచ్చు ఏదన్నా పరమైనప్పుడు కురు ప్లస్ ఉసురు కుట్టుసురు, కుట్టుసురు. రాకి కానీ డాకు కానీ ఏదైనా అచ్చు పరమైతే టాకు టావత్తు ద్విరుక్త టకారం వస్తుంది. కాబట్టి ఇది దానికి సరైనటువంటి జవాబు. దాన్ని ద్విరుక్త టకార సంధి అంటారు. మిగిలిన పదాలు కూడా అంతే. చిరు, చిరు ప్లస్ ఎలుక, చిరు రు వచ్చింది ప్లస్ ఎలుక అచ్చు ఏ వచ్చింది, కలిపినప్పుడు చిట్టెలుక టాకు టావత్తు వస్తుంది. అదే ద్విరుక్త టకారం. కడు ప్లస్ ఎదుట, కడు ప్లస్ ఎదుట కట్టెదుట టాకు టావత్తు వస్తుంది. నడు ప్లస్ ఇల్లు నట్టిల్లు, నిడు ప్లస్ ఊర్పు నిట్టూర్పు. కాబట్టి ద్విరుక్త టకార సంధి అది సూత్రమేనండి. దరిదాపు అవగాహన ఉంటే పెద్ద ఆలోచించవలసిన పని కూడా లేదు. టుగాగమం కాదు.
టుగాగమం కాదు. పల్లె ప్లస్ ఊరు, పల్లెటూరు. ఒక టా వస్తే టుగాగమం, రెండు టాలు వస్తే ద్విరుక్త టకారం. నుగాగము కాదు కదా. నీదు ప్లస్ ఆజ్ఞ, నీదు నాజ్ఞ, అట్లా నువ్వు అనేటువంటిది ఆగమంగా వస్తే నుగాగమం. ద్విత్వం ఏమిటి? ఆమ్రిడిత సంధిలో వస్తుంది. ఆ ప్లస్ కన్య అన్నప్పుడు కలిపినప్పుడు దీనికి హ్రస్వం, దీర్ఘం కాస్త హ్రస్వం అవుతుంది, కాకు కావత్తు. ఇప్పుడు ద్విత్వం వస్తుంది. అక్కన్య, ఈ ప్లస్ చోట, ఇచ్చోట, అది ద్విత్వం అన్నమాట. కాబట్టి గుర్తుంచుకోండి, ద్విరుక్త టకార సంధి అది సూత్రమే. మూడు, సమప్రాధాన్యం గల సమప్రాధాన్యం గల రెండు కానీ అంతకంటే ఎక్కువ వాక్యాలు కలిసి ఏకవాక్యంగా ఏర్పడడం. సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం, సందేహార్థక వాక్యం. సామాన్య వాక్యం అంటే ఏమిటి? ఒకే అర్థాన్ని ఒకే భావాన్ని ఇచ్చేటువంటి వాక్యాలను సామాన్య వాక్యం అంటారు. రాముడు అడవికి వెళ్ళాడు, గోపి అన్నం తిన్నాడు, నేను పుస్తకం చదివాను. ఇది సామాన్య వాక్యం, ఒక భావాన్ని మాత్రమే తెలియచేస్తే. సంశ్లిష్ట వాక్యం అంటే ఏమిటి? ఖచ్చితంగా అసమాపక క్రియలు ఉండేటువంటి వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. గోపి అన్నం తిని, తిని అనేది అసమాపక్రియ, తిన్నాడంటే సమాపక్రియ కదా. నేను సమాపక అసమాపక క్రియల్లో చెప్పాను, అప్పుడు చెప్పాను, ఈ వాక్యాలకు నిర్వచనాలు చెప్పాను. దరిదాపుగండి గత డిఎస్సిలో నేను చాలా ప్రశ్నపత్రాలను పరిశీలించాను. ఎక్కువ ప్రశ్నపత్రాల్లో మనం చెప్పుకున్నటువంటి అంశాల్లో నుంచి అనేకమైనవి వచ్చినవి. మీరు తర్వాత ఒకసారి గమనించండి, చాలా సంతోషం అనిపించింది అనమాట. సంశ్లిష్ట వాక్యం అంటే అసమాపక్రియ రావటం. గోపి అన్నం తిని బడికి వెళ్ళాడు, రాజు పుస్తకం చదివి నిద్రపోయాడు. అట్లా ఒకటి కానీ అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు కలిగినటువంటి వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. ఒక సమాపక క్రియ మాత్రమే కలిగి ఉన్న వాక్యాన్ని లేదా ఒకే అర్థాన్ని ఒకే భావాన్ని మాత్రమే తెలియజేసేటువంటి వాక్యాన్ని సామాన్య వాక్యం అంటారు. సమప్రాధాన్యం కలిగినటువంటి రెండు లేదా అంతకంటే ఎక్కువ వాక్యాలు కలిసి ఏకవాక్యంగా ఏర్పడితే దాన్ని సంయుక్త వాక్యం అంటారు. చాలా చాలా ముఖ్యమైనది, గుర్తుంచుకోండి. డైరెక్ట్ నిర్వచనమే సంయుక్త వాక్యం అంటారు. రామకృష్ణుడు గురువు, ఇది ఒక వాక్యం, సామాన్య వాక్యం. వివేకానందుడు శిష్యుడు, అది ఒక సామాన్య వాక్యం. రెండు సామాన్య వాక్యాలు. రామకృష్ణుడు మరియు వివేకానందుడు గురు శిష్యులు, అది సంయుక్త వాక్యం. సంయుక్త వాక్యంలో మరియు కానీ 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 కాబట్టి కానీ ఇలాంటి పదజాలం అనేటువంటిది వస్తుంది, అది సంయుక్త వాక్యం. సందేహార్థక వాక్యం కాదులేండి. సందేహం అంటే అనుమానం ఉన్నటువంటిది. రేపు వర్షం కురుస్తుందో కురవదో, అది సందేహార్థక వాక్యం. ఆయన రేపు వస్తాడో రాడో, ట్రైన్ అందుతుందో అందదో, ఇలాంటి వాక్యాలు సందేహార్థక వాక్యాలు. నాలుగు, నిండు విస్తరాకు నిశ్చలంబగు నుండు.
ఈ దీనికి గురువు లఘువులు, సరైన గురువు లఘువులు గుర్తించండి అని నిన్న డిఎస్సిలో ఈ విధానంలో అడగటం జరిగింది. నిండు విస్తరాకు నిశ్చలంబుగు నుండు. మనం ఒకసారి జాగ్రత్తగా దీనికి గురువు లఘువులు గుర్తించగలిగితే, నీకు సున్నా ఉంది కాబట్టి గురువు లఘువు, ఒత్తుకు ముందుంది కాబట్టి గురువు, ఒత్తు పోతుంది లఘువు, దీర్ఘం ఉంది గురువు, దీర్ఘం లేదు లఘువు, ఒత్తుకు ముందుంది గురువు, ఒత్తు పోతుంది లఘువు, సున్నా ఉంది కాబట్టి గురువు లఘువు లఘువు గురువు లఘువు. అది ఎక్కడుందో గమనిస్తే సరిపోతుంది. గణ విభజన నేను ఛందస్సుకు సంబంధించిన నాలుగు వీడియోలు చేశాను. నాలుగు వీడియోలు అసలు ప్రారంభం, అసలు ఛందస్సులో గణాలు ఏంటి, ఎలా గుర్తుపట్టాలి అనేది ఒక వీడియో. మిగిలిన వీడియోలో పద్యం ఇచ్చి తారుమారుగా అంటే పాదాలు క్రమం లేకుండా ఇచ్చే క్రమాన్ని అమర్చటం అని కానీ ఇలాగా అది ఒకసారి గమనించండి. కంటి చూపుతోనే కందాన్ని గుర్తించుట అనేటువంటిది చేశాను నిన్న. దీంట్లో ఈ ఈ ఇప్పుడు నేను రాసిన వాటిలో ఇవ్వలేదు కానీ మిగిలిన విభాగాల్లో, మిగిలిన సెషన్లో పద్య పాదాలను తారుమారు చేసి క్రమాన్ని అమర్చండి అనే ప్రశ్నలు బోల్డ్ ఉన్నాయి. నేను తర్వాత వీడియోల్లో చేసే సిరీస్లో వాటిని చేస్తాను. సరే, ఇది గురువు లఘువు గురువు లఘువు గురువు లఘువు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, వరుసగా ఐదు గురువు లఘు గురువు లఘువులతో ఉన్నది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. దాని తర్వాత లఘువు గురువు లఘువు లఘువు గురువు లఘువు, ఇది రెండో దాంట్లో ఉంది. ఇది మీరు తేలిగ్గానే గుర్తుపట్టవచ్చు. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. నిండు విస్తరాకు నిశ్చలంబుగ నుండు ఏమీ లేని ఆకు ఎగిరిపడును, వినయ్యగు వివేకి విర్రవీగు జడుండు మాచిరాజు మాట మనుల మూట. మాచిరాజు మాట మనుల మూట. మనుల మూట శతకం నుంచి దరిదాపు ఒక నాలుగు ప్రశ్నలు అడిగాడండి. నాలుగు ప్రశ్నలు అడిగాడు. మనుల మూట శతక కర్త, ఇటుపక్క కవులు ఇటుపక్క శతకాల పేర్లు ఇచ్చి జతపరచండి అనే దాంట్లో అడిగాడు. నేను ఆ తర్వాత కానీ ఆ తర్వాత వీడియోలో కానీ ఆ ప్రశ్న వచ్చినప్పుడు ప్రస్తావన చేస్తాను. ఇదే పద్యం నుంచి సుమారుగా నాలుగు ప్రశ్నలు అడిగాడు రకరకాలుగా, కాబట్టి దాన్ని ఒకసారి గమనించండి. ఐదు, నేను అనేది ఉత్తమ పురుష సర్వనామం, మధ్యమ పురుష సర్వనామం, ప్రథమ పురుష సర్వనామం, ద్వితీయ పురుష సర్వనామం. ద్వితీయ పురుష సర్వనామం లేదులేండి, మూడు పురుషులే. తాను ఉత్తమ, మధ్యమ, ప్రథమ పురుషులు అని ఒక చిన్న పదిహేను నిమిషాల వీడియోలు చేశాను. మీకు సంక్షిప్తంగా దాంట్లో కొండగుర్తుతో సహా ఇచ్చాను. ఎట్లా ప్రతిదీ చేశానని చెప్తున్నానని అనుకోకండి, వాస్తవానికి చేశాను, అందుకోసం చెప్తున్నాను. తానుత్తమ, తన గురించి తాను చెప్పుకుంటే ఉత్తమ పురుష, ఎదుటివారి గురించి చెబితే మధ్యమ పురుష, ఎక్కడో ఉన్నవాడి గురించి చెబితే ప్రథమ పురుష. తానుత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ, అది కొండ గుర్తు అన్నమాట. తానుత్తమ నేను అని చెప్పుకుంటున్నాడు కాబట్టి అది ఉత్తమ పురుష, ఇంకంతే జవాబు. నీవు అన్నట్లయితే మధ్యమ పురుష అయ్యేదే, వాడు అన్నట్లయితే ప్రథమ పురుష అయ్యేదే. కాబట్టి జవాబు ఇది. ఇంకొక విషయం ఏంటంటే సర్వనామం అన్నాడు కదా, ఏమిటి సర్వనామం? భాషా భాగాల్లో నామవాచకం, సర్వనామం, క్రియ, విశేషణం, అవ్యయం, ఇట్లా ఒక ఐదు ఉన్నాయి కదా. వాటిలో నామవాచకం పేర్లను తెలియజేస్తే ఉదాహరణకి హిమాలయ పర్వతము, గోదావరి నది, భారతదేశము, ఇలాంటి మర్రి చెట్టు, ఇలాగ పేర్లను తెలియజేస్తే వాటిని సర్వనామ నామవాచకాలు అంటారు. పేరుకు బదులుగా తెలియజే వాడేటువంటి పదాలను సర్వనామాలు అంటారు. అది, ఇది, వాడు, వీడు, నేను, కాబట్టి అలాంటివి సర్వనామాలు. అన్ని సర్వనామాలేలండి. ఉత్తమ పురుష సర్వనామం, ఇది మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇచ్చినటువంటిది. సరే, ఆరో ప్రశ్న, మదనం పదానికి నానార్థాలు. జాగ్రత్తగా గమనించండి. నానార్థాలు మనకు రావాలంటే భాష మీద పట్టు ఉండాల్సిందే, లేదా నానార్థ పదాలను పదే పదే అభ్యాసం చేయవలసిందే. ఒక ప్రశ్న గ్యారంటీగా వస్తుంది కాబట్టి నానా అర్థాలు, నానా అర్థాలు, వేరు వేరు అర్థాలను ఇస్తుంది. పదం ఇదే అయి ఉంటుంది, వేరు వేరు అర్థాలను ఇస్తుంది. ఉదాహరణకి గజం అన్నాం అనుకోండి. గజం అంటే అర్థం ఏమిటి? గజం అంటే ఏనుగు, గజం అంటే హస్తి, గజం అంటే కరి, ఏనుగు, హస్తి, కరి ఇలాగన్నాం అనుకోండి. ఒక పదానికి అదే అర్థాలు మూడు చెప్పాం, అది పర్యాయ పదం అవుతుంది. కానీ గజం అనే పదానికి ఏనుగు అని చెప్పి మూడు అడుగుల చోటు అన్నాం అనుకోండి, మూడు అడుగుల చోటును కూడా గజమైన అంటారు కదా. కాబట్టి ఏనుగు మూడు అడుగుల చోటు అంటే ఒకే పదానికి వేరు వేరు అర్థాలను ఇస్తుంది కాబట్టి దాన్ని నానార్థాలు అంటారు. అలాగా మదనం అనే పదానికి నానార్థాలు ఏమిటి అన్నాడు. మందార మకరంద మాధుర్యమును బోలు మధుపంబు ఓవునే మదనములకు నిర్మల మందాకిని వీచికల తూగు రాయంచచనునే తరంగిణులకు. తరంగిణి నది. కాబట్టి ఇక్కడ సరే అది ఒక పద్యంలో వస్తుందిలేండి. మదనం అంటే ఉమ్మెత్త పువ్వు అని అర్థం, వసంత ఋతువు అని అర్థం. ఇది జవాబు. మదనం అంటే ఉమ్మెత్త పువ్వు, మందార పద్మ మందార పువ్వుల యొక్క మాధుర్యాన్ని చవిచూసేటువంటి తుమ్మెదలు ఉమ్మెత్త పువ్వుల దగ్గరకు వెళ్తాయా, వెళ్ళవు కదా అనే అర్థంలో ఒక పద్యంలో చెప్పేటువంటి భావం. కాబట్టి నానా అర్థాలు చదవవలసిందే, అర్థం చేసుకోవాల్సిందే. కాస్త భాష మీద పట్టుంటే మరి కొంచెం ఆలోచించవలసింది. ఆ పదం ఒక అర్థం తెలిస్తే దాన్ని వేరే అర్థంలో కూడా ఉపయోగిస్తారో లేదో ఆలోచించవచ్చు. అసలు మదనం అనే పదానికే ఒక అర్థం కూడా మనకు తెలియనప్పుడు చేయగలిగింది ఏమి లేదు, తెలియదు అనమాట. ఏడు, గేయాలను కథలను పొడిగించడం, కథలను ఊహించడం, రాయడం వంటివి ఈ సామర్థ్యం కిందకు వస్తాయి. పదజాలం, స్వీయ రచన, చదవడం, వ్యక్తపరచడం, దాన్ని వ్యక్తీకరణ అంటారు, సృజనాత్మకత. నాలుగు అంశాల్లో ఇవి గేయాలను కథలను పొడిగించడం ఇలాంటి అనేటువంటివి మనకు తెలుగు పాఠ్యపుస్తకంలో పాఠం అయిపోగానే పాఠం తర్వాత రోమన్ అంకె ఒకటి చదవడం, వ్యక్తీకరించడం అని ఒకటి ఉంటుంది. రెండు స్వీయ రచన ఉంటుంది. మూడు సృజనాత్మకత ఉంటుంది. నాలుగు భాషాంశాలు ఉంటుంది. ఐదు ఇక ఈ నాలుగు ప్రధానమైనవి, నేను ఇవి చేయగలను, ప్రాజెక్టు పని ఇలాగుంటాయి. పదజాలం అంటే ఏమిటి? అర్థాలు, పదాలు అన్నమాట. అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, వ్యుత్పత్తి అర్థాలు, ఇలాంటి వాటిని జాతీయాలు, ఇలాంటి వాటిని అన్నింటిని కూడా పదజాలం కింద చెబుతారు. వ్యాకరణాంశాలంటే ఏంటి? గ్రామర్కి సంబంధించి సందులు, సమాసాలు, అలంకారాలు, వాక్య రకాలు, గణ విభజన, అలా అన్నింటి అన్నీ కూడా అవి వ్యాకరణాంశాలకు సంబంధించినటువంటి అంశాలు అన్నమాట. ఈ రెండింటిని కలిపి భాషాంశాలు అంటారు. ఇవి వ్యాక వ్యాకరణాంశాలు. ఈ రెండింటిని పదజాలం, వ్యాకరణాంశాలను కలిపి భాషాంశాలు అంటారు. కాబట్టి గేయాలను, కథలను పొడిగించడం, కథలను ఊహించి రాయటం పదజాలం కింద వస్తుందా? రాదు. చదవడం వ్యక్తపరచటమా? చదవటమా పఠనమా? చదవటం వ్యక్తపరచటం అంటే ఏమిటి? ఒక పేరా ఇచ్చి ఆ పేరాని చదివి అవగాహన చేసుకొని దానికి ప్రశ్నలకు జవాబులు రాస్తే అది అవగాహన ప్రతిస్పందన. అదే చదవడం, వ్యక్తపరచడం, ఇలాగా ఆ విభాగాల కిందకు వస్తుంది. స్వీయ రచన అంటే ఏమిటి? సొంతగా రాయటం. ఇప్పుడు ఉదాహరణకి తొమ్మిదో తరగతిలో ధర్మబోధ అనే పాఠం ఉంది. ధర్మబోధలో దుష్యంతుడు, శకుంతల వారి మధ్య జరిగినటువంటి ఆ విషయాల గురించి ధర్మబోధ ఏ విధంగా ఆ దుష్యంతునికి బోధ చేసిందో ఉంటుంది. ఆ పాఠం అంతా చెప్పి ఆ పాఠం యొక్క సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి అని ఉపాధ్యాయుడు విద్యార్థులకు ప్రశ్నించాడు అనుకోండి, దాన్ని స్వీయ రచన అంటారు. వాడు సొంతగా రాయగలుగుతాడు అంట. విన్నదాన్ని సొంత మాటల్లో రాయటం స్వీయ రచన. అట్లా కాకుండా దుష్యంతుడికి శకుంతలకు మధ్య జరిగినటువంటి ఆ సన్నివేశాన్ని సంభాషణ రూపంలో, ఒక నాటక రూపంలో రాయండి అన్నామనుకోండి, వాడిలో ఉన్నటువంటి టాలెంట్ను బయటకు తీస్తాడు. అది సృజనాత్మకత, క్రియేటివిటీ అంటారు. సృజనాత్మకత అనేది విభాగానికి చెందింది. ఒక కథ ఇచ్చాడు, ఒక కథ ఇచ్చి పలానా చోట దగ్గర తీసుకెళ్ళి ఇలా జరిగింది, తర్వాత ఏమై ఉంటుందో ఊహించి రాయండి అన్నాడు అనుకోండి, వాడు దానికి ముగింపు పలుకుతాడు అనమాట. తర్వాత ఏం జరగలేదనో లేదా పలానా జరిగిందనో. అది సృజనాత్మకత. ఊహించి రాయటం క్రియేటివిటీ, సృజనాత్మకత. కొంత ఇచ్చినటువంటి కవితను ఇంకొన్ని పాదాలు పొడిగించి మీ మాటల్లో రాయండి అంటడం, అది సృజనాత్మకత. కాబట్టి ఈ ప్రశ్నకు జవాబు సృజనాత్మకత. గమనించండి. ఎనిమిదో ప్రశ్న, కిటి పదానికి అర్థం. వాస్తవానికి నేను ఈ పేపర్ చూసేంతవరకు నాకు తెలియదు కిటి అనే పదానికి వరాహం అంటే పంది అనమాట. వరాహం అనే అర్థం నాకు తెలియదు. నాకు ఎక్కడ నా మననంలోకి అయితే రాలేదు అది, నేను మొదటిసారి మీకులాగానే వింటున్నా. కిటి అనే పదానికి వరాహం అని అర్థం. తొమ్మిది, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వెలువడిన కాంచన విపంచి అనేటువంటిది వీరి యొక్క కవితా సంకలనం. ద్వివేదుల విశాలాక్షి, పవని నిర్మల ప్రభావతి, చావలి బంగారమ్మ, కొలకలూరి స్వరూపరాణి. దీనికి జవాబు చావలి బంగారమ్మ. ఏడవ తరగతి ఆంధ్రప్రదేశ్ పాఠ్యపుస్తకాల్లోని ఏడవ తరగతిలో సెమిస్టర్ వన్లో ఉండే సెమిస్టర్ టూలో ఉండేటువంటి ఒక పాఠం కప్ప తల్లి పెళ్ళి. కప్ప తల్లి పెళ్ళి నేడు చూడారే కావిళ్ళ నీళ్ళొంపినాడు, వరుణదేవుడు పంపినాడు ఓ చెలి వాడలన్నీ నింపినాడు. ఒక గేయం ఉంటుంది కప్పతల్లి పెళ్ళి అని. కప్పలకు పెళ్ళిళ్ళు చేయటం అనేటువంటి ఆచార సాంప్రదాయాలకు సంబంధించిన గేయం. అందులో ఈ రచయితకు సంబంధించి ఒకే ఒక్క పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకమే కాంచన విపంచి. ఇది కూడా ఆమె మరణానంతరం ఆమె యొక్క కవితలన్నింటినీ సంకలనం చేసి ఈ పేరుతో వెలువరించారు, కాంచన విపంచి అనేటువంటి పేరుతో. కాబట్టి కాంచన విపంచి అనేటువంటిది చావలి బంగారమ్మ రచన. అదే జాగ్రత్తగా గుర్తుంచుకోండి. దాన్ని వెలుగులోకి తెచ్చిన ఆయన ఒక ఆయన ఉన్నాడు. మీరు అవకాశం ఉంటే అది ఎవరనేది పరిశీలించండి. ఇంకొక పేరు ఉంటుంది అదే కవి పరిచయంలో, మూడే మూడు వాక్యాలు ఉంటుంది. ఒకటి చావలి బంగారమ్మ కాంచన విపంచి అనేటువంటిది అని, ఇంకొక దాన్ని వెలుగులోకి తీసుకొచ్చినటువంటి ఒక ఆయన పేరు ఉంటుంది, గమనించండి. బహుశా అది చాలా ముఖ్యమైనది, అలాంటిది అడిగితే ప్రశ్న పోతుంది అనమాట. అదేమిటనేది మీరు పరిశీలించండి. ఇది ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినటువంటి సంక్షిప్తమైనటువంటి అంటే కొన్ని ప్రశ్నల విశ్లేషణ. ఎలాంటివి మరి కొన్ని నేను చేస్తాను. అంటే ఆ డిఎస్సిలో వచ్చినటువంటి ప్రశ్నలన్నీ ఎస్ఏ వారికి ఉపయోగపడుతుంది. వాస్తవానికి ఇది ఎస్జిటిలో అడిగినటువంటి ప్రశ్నలు, కానీ ఎస్ఏ వారికి కూడా ఇవే పాఠాలు కాబట్టి పొడిగింపు ఉంటుంది. కాబట్టి వీటిని ఆలోచిస్తూ ఈ విధానంలో మరలా ఏమైనా ప్రశ్నలు వచ్చినప్పుడు జాగ్రత్తగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది, మంచి మార్కులు పొందటానికి. అందరికీ ధన్యవాదాలు.